కుత్బుల్లాపూర్ నియోజకవర్గం బరంపేట్ కీర్తి హోమ్స్ లో భారీ చోరీ జరిగింది. ఫేజ్ టూ ప్లాట్ నెంబర్ ఫోర్లో నివసించే కృష్ణారెడ్డి కుటుంబ సభ్యులతో బయటికి వెళ్లి రావడం ఆలస్యం అవడంతో ఈ క్రమంలో భారీ దొంగతనం జరిగింది. పద్నాలుగు తులాల బంగారం, పద్దెనిమిది వేల నగదు దొంగిలించడం జరిగింది. Dundigal police station C I Balreddy clues team వచ్చి దర్యాప్తు చేస్తున్నారు. కీర్తి హోమ్స్లో దీంతో నాలుగో చోరీ జరిగిందని, ఎలాంటి చర్యలు ఇప్పటి వరకు లేవని కాలనీవాసులు తెలియజేశారు.
మూవీకి వెళ్ళాము టెన్ థర్టీ షోకి. రా వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుందని చెప్పి డిస్టర్బ్ చేసేది ఎందుకని బయట లాక్ వేసుకుని వెళ్ళాము. మమ్మీని డిస్టర్బ్ చేయకూడదు వన్ ఓ క్లాక్ అని చెప్పి. సో యాక్చువల్లీ మాది విల్లా నెంబర్ థర్టీన్, ఈ పక్కన విల్లా నెంబర్ ఫోర్టీన్లోకి వచ్చారు. ఎంట్రీ అయింది విల్లా నెంబర్ ఫోర్టీన్ నుంచి, బ్యాక్ సైడ్ ఓపెన్ ల్యాండ్ ఉంది, అక్కడ నుంచి వచ్చారు. వచ్చి విల్లా నెంబర్ ఫోర్టీన్లో ట్రై చేశారు. అక్కడ మోస్ట్లీ ఎవరో మూమెంట్ ఉంది అనుకొని బ్యాక్ సైడ్ నుంచి వచ్చేసి మా దాంట్లో ఎంటర్ అయినారు. ఈ గల్లీలో వచ్చేసరికి ఓపెన్ లాక్ కనపడింది. లాక్ కనపడేసరికి మోస్ట్లీ ఎవరు లేరు అనుకొని ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత మోస్ట్లీ ఎవరు లేరు అనుకున్నారు. మోస్ట్లీ జనరల్లీ విల్లా అనుకున్న మళ్ళీ డైరెక్ట్ పైన మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళి అక్కడ అంతా చెక్ చేసి, వార్డ్రోబ్ అంతా చెక్ చేసి, కొంచెం ఓ రెండు వార్డ్రోబ్లు ఉన్నాయి యాక్చువల్లీ, లెఫ్ట్ రైట్. లెఫ్ట్ సైడ్లో కొద్దిగా క్యాష్ ఉన్నింది, ఆ క్యాష్ చూశారు. మళ్ళీ రైట్ సైడ్లో కూడా అంతా చెక్ చేసి, సారీ లెఫ్ట్ సైడ్లో మేము యాక్చువల్లీ గోల్డ్ అంతా అక్కడ పెడతాము, అంతా చెక్ చేసి <clears throat> బాటంలో పెడతామన్నమాట గోల్డ్. ఆ బాటంలో అంతా రోల్డ్ గోల్డ్ గోల్డ్ అన్నీ మిక్స్ చేసి పెట్టాము. మీరు చూసినట్టుంటే లైక్ <clears throat> almost చాలా బాక్సెస్ ఉంటాయి, దాంట్లో కూడా చెక్ చేసుకొని కూర్చొని ఏది గోల్డ్ నీట్గా నాకు తెలిసి చెక్ చేసుకొని గోల్డ్ ఒకటే తీసుకొని రోల్డ్ గోల్డ్ పక్కన పెట్టి మళ్ళీ యథావిధిగా క్లోజ్ చేసి బాక్సులన్నీ పక్కన పడేసి, అంటే నీట్ వార్డ్రోబ్ అయితే నీట్గా క్లోజ్ చేసి పోయినారు. Almost fourteen tolas gold around sixteen to eighteen thousand cash తీసుకుని వెళ్ళారు.
ఒక్కడే ఉన్నాడా?
ఇదంతా around twelve thirty six to one A M ఈ మధ్యలోనే జరిగింది.
ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు ఉన్నారు సార్.
ఇద్దరు ఉన్నారు.
సీసీ ఇది పక్కన మా నైబర్ సీసీటీవీలో కూడా రికార్డ్ అయింది.
సీసీ కెమెరాలో. ఓకే.
ఇద్దరు వచ్చారు. అవును సార్.
వచ్చి అక్కడ చూశారు, ఇక్కడ లాక్ లేదని యువతలకి వచ్చారు. యువతలకి వచ్చి మా ఇది లాక్ చేసినారని బ్రేక్ చేసి వచ్చారు. వచ్చారు ఫస్ట్ పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి అంతా గోల్డ్ అంతా తీసుకొని వచ్చి పోతా నా డోర్ the నా రూమ్లోకి బెడ్రూమ్ దగ్గరికి వచ్చారు. బెడ్రూమ్ దగ్గరికి వచ్చి డోరు తీశారు. ఆ సౌండ్కు నేను లేచా. వీళ్ళు మా కొడుకు కోడలు సినిమాకి వెళ్ళారు. సినిమాకి వెళ్ళారు. వాళ్ళే వచ్చారేమో నేను మా కొడుకును కృష్ణ అన్నా.
ఏ టైం?
వన్ అయింటుంది, వన్ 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 ఫైవ్ అయింటుంది, వన్ ఓ క్లాక్. వాళ్ళు ఎవరు కానీ ఎవరో ఉన్నారు లేరనుకున్నారు మొదలు ఆ డోర్ ఇంట్లో లోపల బెడ్రూమ్లో లేరనుకొని మళ్ళీ నేను కృష్ణ అని పిలిస్తే ఎవరో ఉన్నారని తెలిసి పారిపోయారు.
సెకండ్ ఫేజ్‌లో ని నివసిస్తున్నామండి. అయితే ఇక్కడ ఏంటి అంటే ప్రస్తుతానికి బోరంపేటలో చాలా వరకు ఎ ఒక అబోవ్ ఫిఫ్టీన్ గ్రేటెడ్ కమ్యూనిటీస్ ఉల్ల ఉన్నాయి. ఇంత పెద్ద గ్రేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నటువంటి విలేజ్‌లో ప్రతినిత్యం ఈ టూ మంత్స్ నుంచి ఎక్కువగా దొంగలు ఇళ్లలో చొరబడి వాళ్ళు ఒక వన్ అవర్, టూ అవర్స్‌కి బయటకెళ్ళి వచ్చేసరికి కూడా ఇళ్లను దోపిడీకి చేస్తున్నారు. ఈ సమయంలో ఎవరైనా ఆల్మోస్ట్ గ్రేటెడ్ కమ్యూనిటీస్‌లలో చాలామంది ఆహ్, మన IT peoples ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. గ్రామాల్లో నివసించలేకనే, సిటీలలో నివసించడానికి సెక్యూర్డ్‌గా లేకనే ఇలాంటి గ్రేటెడ్ కమ్యూనిటీస్‌లలో సెక్యూర్డ్ ఉంటుంది అని సెక్యూరిటీస్ ఉన్నప్పటికీ ఆహ్, ఉంటేనే బావుంటుంది అనేసి ఇక్కడ ని ఇక్కడ నివసిస్తున్నారు. ఇక్కడ ఉన్నప్పటికీ కూడా సెక్యూరిటీస్ అనునిత్యం అటు ఇటు తిరుగుతున్నా కూడా జన ఆహ్, జనాలు ఎప్పటికీ అటు ఇటు తిరుగుతున్నప్పటికీ కూడా సెక్యూర్డ్ అనేది లేకుండా పోయింది. మొన్నటికి మొన్న ఒక రెండు, మూడు ఇళ్లలో చోరీలు చేశారు. ఇంకా ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ప్రతినిత్యం అందుబాటులో ఉన్నప్పటికీ కూడా దొంగలు వాళ్ళు వేషధారణతో పాటు అసలు చిన్న ఎవిడెన్స్ అనేది కూడా లేకుండా చేస్తూ ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్నారు. వాళ్ళు కూడా జాబ్స్ చేసుకోవాలి అన్నప్పుడు ప్ర ఆహ్, ఇంట్లో ఇంట్ ఇంటిని వదిలేసి వాళ్ళు జాబ్స్‌కెళ్ళాలన్నా, లేకపోతే బయటకి ఎక్కడన్నా ఎళ్ళాలన్నా కూడా ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. సో, అధికారులు ఇప్పటికై
Eleven to fourteen tolas of gold and some cash కూడా పోయింది వీళ్ళది. అంటే ఇది మాకు ఫస్ట్ టైంలా అనిపించట్లేదు, ఎందుకంటే ఆగస్ట్ టెన్త్ అరౌండ్ నైన్త్ ఆ టైంలో ఆల్రెడీ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అది దీనికి జస్ట్ పక్క లేన్లోనే జరిగింది. అప్పుడు వచ్చినప్పుడు కూడా ఈ బ్యాక్ సైడ్ నుంచే ఎంటర్ అయ్యారు. వెళ్ళి ఆ ఇంట్లో, అది కూడా డోర్ లాక్ ఉన్న హౌస్, రెండు హౌసెస్, అది యాక్చువల్లీ జీ ప్లస్ వన్ పైన కిందన రెండు హౌసెస్లో జరిగింది. అప్పుడు కంప్లైంట్ చేసాము, వచ్చారు, చెక్ చేశారు, అన్నీ ఫార్మాలిటీస్, but till now we don't have any result అనమాట. అది జరిగిన తర్వాత మాకు ఇప్పుడే తెలిసింది ఏంటంటే already two three days back phase one పక్కన కూడా జరిగిందంట. అది ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెన్ డేట్లో జరిగాయని మాకు ఇప్పుడే తెలిసింది రీసెంట్గా. అటెంప్ట్ చేశారు అని, బట్ అక్కడ ఏం జరగలేదు కానీ బట్ అటెంప్ట్ చేశారంట. ఇది ఇప్పుడు జరిగింది. అంటే ఇన్ని రీసెంట్గా ఆల్మోస్ట్ టూ మంత్స్లోనే ఫోర్ ఫైవ్ అటెంప్ట్స్ జరిగాయంటే it's a kind of we're bother about the security, how we're getting the security అన్నది కొంచెం మాకు కన్సర్న్గా ఫీల్ అవుతున్నాము. అంటే లాస్ట్ టైం జరిగినప్పుడే కొంచెం వాళ్ళు సీరియస్గా యాక్షన్ తీసుకొని ఏమైనా కొంచెం చేస్తుంటే ఈ ఇన్సిడెంట్స్ ఏమైనప్పుడు మాకు జరగకుండా ఉండేవి అని మేము. సో అంటే we're requesting them to, అంటే ఏదో చిన్న ఇన్సిడెంటే కదా అని ఇగ్నోర్ చేసే బదులు it's a kind of a community, ఇంత హై రిస్క్ ఇలాంటి కమ్యూనిటీస్లోనే జరుగుతూ ఉంటే కామన్ బయట హౌసెస్లో ఇంకెలా ఉంటుంది అన్నది. అది సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయి, సీసీటీవీలో ఫుటేజ్ ఉంది, but they are totally closed with the mask and gloves.
Even so I mean how they will.
Entered room and all. So మాకు ఇంకా ఫింగర్ ప్రింట్ కానీ ఏదీ దొరకలేదు. సో క్యూ టీమ్ వాళ్ళు వచ్చారు, అంతా చెక్ చేశారు. సో క్యూస్ అయితే ఏం దొరకలేదు. సో అంత ప అంత ఫుల్ ఫ్లెడ్జ్గా ప్లాన్తో వస్తున్నారు. So request everyone to be careful about yourself and your belongings.
రేపు అదే ఆ రోజే నైటు ఎనిమిది గంటలకి ఇక్కడ నుండి వెళ్ళినాం అన్నట్టు మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఊరికి వెళ్ళినాము. అయితే ఇక వచ్చేసరికి ఇక పొద్దున్న సెవెన్ అట్లా అయింది.
ఏమేమి పోయినాయమ్మా?
గోల్డ్ పోయింది. గోల్డ్
ఎంత అమ్మా గోల్డ్?
గోల్డ్ నాలుగున్నర ఇంచుమించు ఐదు దాకా ఉంటుంది.
నాలుగు. ఇంకా ఏమైనా క్యాష్ పోయిందా?
సిల్వర్ పోయింది.
సిల్వర్ పోయిందా? సిల్వర్ ఎంత?
క్యాషు మూడు పైనే ఉంటుంది. ఇంకా అంత ల్యాక్స్.
త్రీ థౌసండ్ త్రీ ల్యాక్స్. Three lakhs.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.